అ- అదే రకంగా మీరు అర్చకుల్ని, షాప్ యజమానుల్ని ఇబ్బంది పెట్టలేదని ప్రమాణం చేయగలరా? ప్రమాణం చేస్తారంటే మేము కూడా దానికి ప్రమాణం సిద్ధంగా ఉన్నాం. చోడవరపు జగదీష్ గారు ప్రెస్ మీట్లో శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రచారాన్ని తిప్పికొడుతూ వారు ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. అలా చెప్పడం చాలా సంతోషకరమైన పరిణామం. కానీ ఇదే చోడవరపు జగదీష్ గారు గతంలో జగ్గయ్యపేటలో ఉన్నటువంటి పాత వెంకటేశ్వర స్వామి దేవస్థానం ట్రస్టీలుగా వాళ్ళ కుటుంబ సభ్యులే ఉన్నారు. వారు ఉండి స్వయాన ఆ దేవస్థానం అర్చకులు కానివ్వండి, అలానే దేవస్థానం ఉన్నటువంటి ఆస్తులు, సముదాయాలు, షాపింగ్ కాంప్లెక్స్లు కానీ దానికి సంబంధించిన వారిని, షాప్ యజమానుని ఎన్నో రకాలుగా ఇబ్బందులు గురి చేసి దేవస్థానం ఆస్తుల్ని ట్రస్టీలుగా ఉన్నటువంటి మీ కుటుంబ సభ్యులు రాపించుకోలేదా? అలాంటి వారు మీరు ఈరోజు దేవదేవుడు లడ్డు విషయంలో మాట్లాడతాం, అది కూడా మళ్ళీ ఈ రోజు ఎన్నో రోజు ఎన్నో సంవత్సరాల తర్వాత రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టవల్ కప్పుకొని జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తే ఒప్పుకునే పరిస్థితిలో మేము లేవంటూ ఈరోజు మీరు మీడియా ముందుకొచ్చి మాట్లాడటం చాలా హాస్యాస్పదంగా ఉంది. నాలుగు నెలల క్రితం జరిగినటువంటి సార్వత్రక ఎన్నికల్లో జగ్గయ్యపేట నియోజకవర్గం తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉదయభాను గారు నుంచుంటే మీరు ఏ పార్టీకి తిరిగి ప్రచారం చేశారు? ఇదే టీడీపీ, ఇదే వైసీ, ఇదే టీడీపీ, ఇదే జనసేన, ఇదే బీజేపీ ప్రభుత్వ కూటమి అభ్యర్థిగా ఉన్నటువంటి శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారి తరపున మీరు ప్రచారం చేసి వారి విజయంలో మీరు కూడా ఒక భాగస్వామి కాదా?